ఇండియన్ మెడికల్ కౌన్సిల్ కి ఏపీ ప్రభుత్వం చెప్పిన మాట ఇదే. కనీసం మేము సౌకర్యాలు కల్పించలేము అని చెప్పడమే కాకుండా పులివెందుల లాంటి చోట్ల మెడికల్ కాలేజీకి ఆల్రెడీ కేటాయించిన సీట్లు కూడా మాకు వద్దు అని తిరగొట్టడం చూస్తే నిజంగా షాకింగ్ గా కనిపిస్తుంది. మరొక రాష్ట్రంలో అయితే గనుక ప్రజలు ఎలా రియాక్ట్ అయ్యేవాళ్ళ అని అనిపిస్తుంది. ఇది ఎవడో చేసే రాజకీయం కాదు, ఇది ఎవడ మీదో ఎవడో చేసే యుద్ధం కాదు, మనల్ని కొడుతున్న దెబ్బ అని ప్రజలకి రియలైజేషన్ ఉంటే గనుక పరిణామాలు వేరే రకంగా ఉంటాయి. ఎస్, పులివెందుల మెడికల్ కాలేజీ విషయంలో వాస్తవాలు ఏంటో జగన్ మీద రాజకీయంగా వ్యతిరేకత ఉన్న వాళ్ళు కూడా ఒప్పుకొని తీరుతున్నారు.
పులివెందుల మెడికల్ కాలేజీకి 50 ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తూ పర్మిషన్ ఇస్తూ లేఖ రాశారు.
తులసిరెడ్డి లాంటి వాళ్ళు క్షేత్రస్థాయి పరిశీలన చేసి చెప్పడం ఆంధ్రప్రదేశ్ మొత్తం వింది.
చంద్రబాబు ప్రభుత్వం దానికి రిప్లై ఇచ్చింది, ఈ సీట్లు మాకు వద్దు, మేము నిర్వహించలేము.
తరగతులు మొదలు పెట్టడానికి కావలసిన ఫెసిలిటీస్ అన్నీ ఉన్నా గానీ ప్రభుత్వం అక్కడ పులివెందులను లేదంటే జగన్ ఇలాకానో అక్కడ సీట్ల భర్తీకి సిద్ధపడలేదు అనేది వాస్తవం. నిజానికి పులివెందుల్లో మెడికల్ కాలేజ్ వస్తే ఓన్లీ పులివెందుల్లో వాళ్ళు మాత్రమే కాదు, రాష్ట్రం మొత్తం ఎవరైనా